అనుదిన పరలోకమన్నా ఆగస్టు ముప్పై. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మత్తయి ఐదో అధ్యాయం పదహారవ వచనము. ప్రభు యొక్క అభిషిక్తులు అందరికంటే పైగా శిరస్సు భుజములపై యుందురు. పదివేల మందిలో ముఖ్యుడు మొత్తము మీ మీద సౌందర్యమైనవాడు అన్నది సత్యమైనదే కాదు. కానీ ఆలోచించిన మేర ఎవరైతే ప్రస్తుత జీవితంలో క్రీస్తు యొక్క శరీర భాగములతో స్నేహముగా సహవాసము చేయుదురో యావత్ లోకమునకు ఆయన రాజుగా ప్రకటించబడకముందు మానవుల వ్యవహారంలో ఘనత గల ఈ స్థలము కొరకు ప్రభువు ఎన్నుకొనిన వారు వారెవరో వారిలో గుణము యొక్క గొప్పతనము వైభవము గుర్తించగల వలెను. వారి వారి యొక్క జ్ఞానమును యేసుతో గ్రహించి కలిగి ఉండాలి. వారి వారి యొక్క హృదయము గొప్పతనము వారి నైతిక స్థితుల చూడగలగాలి. వారిలో ప్రశాంతమైన మనసు గల ఆత్మ ఉండవలెను. యోహాను మూడవ అధ్యాయము ఇరవై వచనము, మొదటి పేతురు ఈ రెండవ అధ్యాయము పది నుండి పన్నెండవ వచనములు. రీప్రింట్ నంబర్ మూడు వేల ఆరు వందల ఎనభై ఆరు.
అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఓ లోతైన విశ్లేషణ చెయ్యబోతున్నాం.
నమస్కారం.
మన దగ్గర ఆగస్టు ముప్పై నాటి డైలీ హెవెన్లీ మన్నా ప్రచురణ నుంచి ఒక భాగముంది. ఆ ఇది ముఖ్యంగా మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదహారవ వచనంపై దృష్టి పెడుతుంది.
అవును, ఆ వచనం, మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
సరిగ్గా. అయితే దీనికి సంబంధించిన ఒక నిర్దిష్ట వ్యాఖ్యానం, అంటే రీప్రింట్ త్రీ టూ వన్ ఎయిట్గా పిలిచే అధ్యాయంపై మనమీరోజు దృష్టి సారిద్దాం. సరే, మొదలు పెడదామా?
తప్పకుండా.
ఈ మూలం ప్రకారం విశ్వాసులు మంచి పనులు చేస్తే సరిపోతుందా, లేక ఇంకేదైనా ఉందా ఇందులో?
ఆ ఇక్కడ విషయం కొంచెం లోతుగా ఉంది. అంటే ఈ మూలమేం చెప్తుందంటే, కేవలం మంచి పనులు చేయడం ముఖ్యం కాదు.
కాదా?
కాదు. అసలు కీలకమేంటంటే ఆ పనుల్ని ఇతరులు చూసినప్పుడు ఆ పని చేసిన వ్యక్తి గొప్పతనమని అనుకోకూడదు.
ఓ,
వాళ్ళు ఆ పని వెనుక ఉన్న దైవిక శక్తిని, అంటే పరలోకములో ఉన్న తండ్రిని గుర్తించాలి, ఆయన్ని మహిమపరచాలి. అలా ఉండాలన్నమాట ఆ పనులు.
అర్థమైంది. అంటే మన చర్యల ప్రభావం వ్యక్తిగతం కాకుండా అది దేవుడి వైపు నడిపించాలి అనన్నమాట.
అంతే.
మరి ఆ రీప్రింట్ మూడు రెండు ఒకటి ఎనిమిది వ్యాఖ్యానం దీన్ని ఇంకాస్త విడమరిచి చెప్తుంది గదా?
హ్మ్.
అది క్రీస్తుతో ఉన్న అనుబంధానికి మరి బయటకు కనిపించే లక్షణాలకు మధ్య సంబంధం ఎలా వివరిస్తుంది?
అవును, ఆ వ్యాఖ్యానం కొన్ని నిర్దిష్ట లక్షణాల మీద ఎక్కువ దృష్టి పెడుతుంది.
అవేంటి?
అవి పాత్ర యొక్క గొప్పతనం మరియు వైభవం ఒకటి, తర్వాత హృదయ వైశాల్యం అంటే ఉదారత అనుకోవచ్చు.
హా.
ఇంకా నైతిక ఉన్నతి మరియు స్వస్థబుద్ధిగల ఆత్మ అంటే మంచి విచక్షణ, స్పష్టమైన ఆలోచన.
అంటే సింపుల్గా చెప్పాలంటే ఉదారత, బలమైన నైతికత, మంచి తీర్పు ఇలాంటివి.
సరిగ్గా. ఈ లక్షణాలు క్రీస్తుతో అనుబంధమున్న వాళ్లలో ఎంత స్పష్టంగా ఉండాలంటే ఇతరులు వాళ్లను చూసి ఆ వీళ్ళు యేసుతో ఉన్నారని గ్రహించాలి అని ఈ మూలం చెప్తుంది.
ఇక్కడ గ్రహించాలి అనే పదం ఆసక్తికరంగా ఉంది. అంటే ఇది కేవలం మనసులో ఉండే విశ్వాసం గురించి మాత్రమే కాకుండా బయటకు కనిపించే ప్రవర్తన, దాని ఇతరులు గుర్తించడం గురించి కూడా మాట్లాడుతున్నట్టుంది.
నిజమే, ఆ గుర్తింపు చాలా ముఖ్యం అని ఈ వ్యాఖ్యానం నొక్కి చెప్తోంది.
మరి ఈ గుర్తింపు ఎప్పుడు జరగాలి అనే దానిపై కూడా ఏదైనా ఉందా ఈ వ్యాఖ్యానంలో?
ఉంది. అక్కడే ఇంకో ముఖ్యమైన పాయింట్ వస్తుంది.
ఏంటది?
ఈ వ్యాఖ్యానం ప్రకారం ప్రజలు ఈ లక్షణాలను గమనించి వాళ్లను క్రీస్తు అనుచరులుగా తెలుసుకోవడమనేది అది క్రీస్తు ప్రపంచానికి రాజుగా ప్రకటించబడటానికి ముందే జరగాలి.
ఓహ్, అలాగా. అంటే భవిష్యత్తులో ఏదో జరుగుతుంది అనే దానికన్నా ముందే ఇప్పుడే వర్తమానంలోనే విశ్వాసుల నడవడిక, వాళ్ల లక్షణాలు స్పష్టంగా కనపడాలి అని మూలమంటోంది.
అవును, అంటే భవిష్యత్ ప్రకటన కోసం ఎదురు చూడకుండా ప్రస్తుత జీవన విధానం ద్వారానే ఆ సాక్ష్యం బలంగా ఉండాలన్నమాట. దీని ప్రకారం వర్తమాన ప్రవర్తనకు చాలా ప్రాధాన్యత ఉంది.
సరే, అప్పుడు మనం ఇప్పటిదాకా చర్చించిన దాని సారాంశమేంటి? ఈ మూలం ముఖ్యంగా reprint three two one eight వ్యాఖ్యానం మత్తయి ఐదు పాయింట్ వన్ సిక్స్ను విశ్వాసులకు ఒక పిలుపుగా చూస్తోంది.
అవును,
అంటే కేవలం మంచి పనులు చేయడం కాదు, తమ క్రీస్తుతో ఉన్న అనుబంధాన్ని ప్రతిబింబించేలా. అంటే మనమనుకున్నట్టు ఉదారత, ఉన్నత నైతికత, స్పష్టమైన ఆలోచన, అవును, మంచి తీర్పు వంటి లక్షణాలను ఇతరుల గమనించేలా ప్రదర్శించాలని సూచిస్తోంది.
మంచి తీర్పు. అంతేకాదు, ఆ గుర్తింపు భవిష్యత్తులో కాదు, ఇప్పుడే జరగాలని కూడా నొక్కి చెబుతోంది.
అవును, ఇది మనల్ని ఒక ముఖ్యమైన ఆలోచన వైపు తీసుకెళ్తోంది.
ఏంటది?
ఈ మూలం వారిని గూర్చి తెలుసుకొనుడి లేదా ఇతరులు గమనించగలగడం అనే బాహ్య గుర్తింపుపై ఎంతలా దృష్టి పెడుతోందో చూడండి.
నిజమే. అంటే విశ్వాసమనేది కేవలం అంతర్గత అనుభవమేనా, లేక దాని బాహ్య అభివ్యక్తి అంటే ఇతరులు గమనించగలిగేలా ఉండటం కూడా అంతే ముఖ్యమా?
ఇది ఈ నిర్దిష్ట వ్యాఖ్యానం ప్రకారం మనం ఆలోచించాల్సిన విషయం.
అవును, విశ్వాసము లేదా ఆధ్యాత్మిక జీవితమంటే సాధారణంగా లోపలి విషయం అనుకుంటాం గదా. కాని ఈ మూలం చెప్పే గమనించదగిన పాత్ర గొప్పతనం అనే ఆలోచన అది ఎలా సరిపోతుంది?
శ్రోతలు దీని గురించి ఆలోచించవచ్చు. అంటే అంతర్గత విశ్వాసానికి ఇలా బయటకు కనిపించే నడవడికకు మధ్య ఉన్న సంబంధమేంటి? ఈ వ్యాఖ్యానం దృష్టిలో ఏది ముఖ్యం?
సరిగ్గా. ఇది వాళ్ళు తమ ఆలోచనల్లో మరింత లోతుగా పరిశీలించడానికి ఒక మంచి పాయింట్ అన్నమాట.